ఆ లైట్లు ఆ ఫ్యాన్లు ఏసీలు ఆపండి.
సడన్గా తిడతాడు కూర్చొని.
ఉషా, అపార్ట్మెంట్ మేనేజర్ వచ్చాడు. ఈరోజంతా పవర్ ఉండదంట. సాయంత్రం 5-6 అవుతుందంట.
అదేంటి
ఏదో మెయింటెనెన్స్ వర్క్ అవుతుందంట.
ఏం మాట్లాడుతున్నావురా?
అలా ఇబ్బంది పెడితే ఎలాగవుతుంది?
ఇప్పుడు ఏదో మెయింటెనెన్స్ వర్క్ నేనేం చేస్తాను దానికి?
అబ్బా ఇప్పుడే చెప్పాడు, అప్పుడే తీస్తారు. వేడండి.
అమ్మా, ఇంటర్నెట్ ఎప్పుడు వస్తుందమ్మా? నాకు మొబైల్ డేటా కూడా పని చేయట్లేదు, అసలు ఇంటర్నెట్ లేదు.
తెలీదు రాశిక, కరెంట్ సాయంత్రం వస్తారంట.
A few moments later.
Usha, Usha,
hello.
Yeah Nisha, ఎక్కడా?
ఎస్ సార్, మేము ముగ్గురం సినిమాకి వచ్చాం శరత్.
సడన్గా సినిమా ప్లాన్ ఏంటి?
కరెంట్ లేదు కదా, ఇంట్లో కూర్చొని ఏం చేయమంటావు?
సరే ఇంకా అవ్వలేదండి సినిమా.
సినిమా అయిపోయింది, మేము లంచ్ చేసి వస్తాం.
దెబ్బ మీద దెబ్బ.
A few minutes later.
Hey current వచ్చింది. ఎప్పుడు వచ్చావు?
వచ్చి చాలాసేపు అయింది. హలో, నేను మీకోసం వెయిట్ చేస్తుంటే లోపలికి వెళ్ళిపోతారేంటి మీరు?
ఎందుకు
కూర్చో. కరెంట్ లేకపోతే సినిమాకి వెళ్ళిపోవడం ఏంటి నిషా? ఇంట్లో లంచ్ అంతా వండుకొని బయటకు లంచ్కి వెళ్ళిపోవడం ఏంటి?
ఉక్కులో తినడానికి అవ్వలేదు నాకు.
చిన్నప్పుడు పవర్ పోతే ఏం చేసేవారు నిషా మీరు? ఐనాక్స్కి వెళ్ళిపోయేదానివా చిన్నప్పుడు? మీకు అలవాటు అయిపోయింది నిషా, అలాగా ఏసీలో ఉండడం అలవాటు అయిపోయింది, ఉండలేకపోతున్నారు ఏసీ లేకపోతే ఇంట్లో.
ఇప్పుడు ఎందుకంత రియాక్ట్ అవుతున్నావు? సినిమాకే కదా వెళ్ళాం.
నువ్వేం నేర్పిస్తున్నావు పిల్లలకి? కరెంట్ లేకపోతే సినిమాకి వెళ్ళిపోవచ్చానా?
కరెంట్ లేకపోతే కాదు శరత్, కరెంట్ తీసేస్తే సినిమాకి వెళ్ళొచ్చు అని చెప్పాను.
ఏదో తేడాగా ఉందేంటి?
కరెంట్ తీసేయడం అంటే ఆ కరెంట్ పోతే,
కరెంట్ పోవడం వేరు, కరెంట్ తీసేయడం వేరు శరత్.
కరెంట్ తీసేస్తేనే కరెంట్ పోతుంది.
బయట వాళ్ళు తీయడం గురించి మాట్లాడలేదు శరత్, నువ్వు తీయడం గురించి మాట్లాడుతున్నావు.
నేను తీయడం అంటే ఏం మాట్లాడుతున్నావు?
మేనేజర్ని పిలవనా?
ఏ పిలు, నేనే మాట్లాడుతున్నా, నువ్వే మాట్లాడుతున్నావు.
నువ్వు చేసావు కాబట్టి మేము చేయాల్సి వచ్చింది. నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు అనుకుంటున్నావా? నాకు చెప్పరు అనుకున్నావా వాళ్ళకి ఇంట్లో కరెంట్ ఉందని?
ఒకసారి మీ ఫ్రెండ్స్ వాళ్ళని కనుక్కో, వాళ్ళ ఇంట్లో కరెంట్ బిల్ ఎంత వస్తుందో చెప్తారు కూర్చొని. మనకు వచ్చినట్టు ఎవరికి రాదు కరెంట్ బిల్ అపార్ట్మెంట్ మొత్తంలో. ఆ కింద ఇంటి వాళ్ళకి అర్థం అవ్వట్లేదు వాళ్ళ ఇంట్లో ఎందుకు అంత కూలింగ్ వచ్చేస్తుందో. వాళ్ళు నుంచి పెద్ద ఫీల్ అయిపోతున్నారు, ఈ ఏరియా చాలా కూల్గా ఉంది, చాలా కూల్గా ఉంది. వాళ్ళకేం తెలుసు మన ఏసీ అంత కిందకి వెళ్ళిపోతుందని.
వాళ్ళకి మంచిదే కదా.
నేను ఆపాను, మీ కరెంట్ లేకపోతే రోజు ఎలాగుంటే మీకు తెలియాలని. మీరేంచి బయటికి చెక్కారు. ఇదేదో నా గుణపాఠం లాగా ఉంది, మీకు బాగానే ఉంది, చక్కగా అవుటింగ్ అయిపోయింది.